అందరికీ నమస్కారం. నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel అండి. ఇక ఇక్కడనైతే dailyroutine share చేస్తున్నానండి. ఈరోజు మొత్తం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ డే vlog అనేది తీద్దాం అనుకున్నా కానీ డిసప్పాయింట్మెంట్ అయిందండి. హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. అదే ఇక్కడ షూట్ చేశాను మొత్తం, ఇక అక్కడి వరకే షూట్ చేశానండి, మొత్తం షూట్ చేయలేదు. ఇక మార్నింగ్ 5 o'clock లేచిన తర్వాతనైతే ఇల్లు ఉడిచేసి, ఇల్లు తుడిచి బయట కూడా కడిగిన తర్వాత ఇక ముగ్గులు అయితే ఇక్కడ వేసుకుంటున్నానండి. ఇల్లు తుడిచేది అదంతా చూపించలేదు, ఎందుకు మీకు కూడా బోరు కొడుతుంది కదా అని చెప్పేసి. ఇల్లు తుడిచిన తర్వాత జస్ట్ ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను చిన్నది. ఇక బయటనైతే ఆల్రెడీ కడిగిన తర్వాత నేను స్నానం చేసేసుకొని ఇక్కడ ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ముగ్గు వేసిన తర్వాత ఇక మా పెద్దోడికి అయితే 3-4 డేస్ నుంచి ఫీవర్ వస్తుంది. ఆ టాబ్లెట్ వేస్తున్నాము, టాబ్లెట్ వేసినప్పుడే తగ్గుతుంది, మళ్ళీ వస్తుందన్నమాట. అందుకని ఇక ముందు రోజు నైట్ ఫీవర్ వస్తే డోలో వేసినాము, అంతే డాక్టర్ని అడిగి వేసినాము. వేసిన తర్వాత ఇక అది మళ్ళీ ఇక రాలేదు మార్నింగ్ అయితే. ఇక మా ఆయననైతే 3-4 డేస్ నుంచి వస్తుంది కదా, మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుంది పిల్లాడికి అని చెప్పేసి, బాబుకి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి తీసుకెళ్ళు హాస్పిటల్కి అని చెప్పేసి అన్నాడు అనమాట. అందుకని చెప్పి నేనైతే ఇక వద్దులే తగ్గిపోయింది అని చెప్తే కూడా ఆయన అసలు వినట్టే వినట్లేడు. అందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్దాము. మా చిన్నోనికైతే బాక్స్ రెడీ చేయాలి కదా. ఈరోజు అయితే పప్పు కొంచెమే ఉంది, కందిపప్పు చేద్దాం అనుకున్నా. కందిపప్పు గంగవాయల కూర చేద్దామంటే కందిపప్పు కొంచెమే ఉందని అందులో పెసరపప్పు కూడా యాడ్ చేసేసి గంగవాయల కూర పప్పు చేసేసిన. టిఫిన్ కూడా ఈరోజు ఉప్మా రవ్వ కొంచెమే ఉంది. ఉప్మా రవ్వ కొంచెమే ఉన్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసి మెత్తగా చేస్తే కొంచెం సరిపోతుందని కొంచెం వాటర్ ఎక్కువ వేసి మెత్తగా చేసి అయితే వాళ్ళకైతే ఇచ్చేసిన. నేను టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ తిని వాళ్ళకైతే బాక్స్, వాళ్ళు టిఫిన్ తినేసిండ్రు ఆల్రెడీ. మా పెద్దోన్ని కూడా లేచి రెడీగారా వెళ్దామని చెప్పేసి అంటున్నాను అనమాట. మా ఆయననే తీసుకెళ్తాడు ఎప్పుడైనా కూడా, కానీ ఫస్ట్ టైం ఇక మా ఆయన లేకుండా నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అనమాట ఈరోజు. ఎప్పుడు వెళ్ళలేదు నేను పిల్లల్ని తీసుకొని, ఆయన ఉన్నప్పుడైతే. ఆయనకు డ్యూటీ లీవ్ కుదరదని చెప్పేసి నేనే వెళ్తున్నా, తీసుకొని వెళ్దామని చెప్పేసి. హాస్పిటల్ అయితే నాకు తెలుసు ఎక్కడో అని, అందుకని డైరీ చేసిన. నాకు కూడా కొన్ని కొనుక్కోవాల్సినవి ఉన్నాయి అనమాట. మేము ఇక్కడ నుండి 1 అవర్ జర్నీ చేసి వెళ్ళాలన్నమాట, ఏదైనా కొనుక్కోవాలన్నా ఏదైనా తీసుకురావాలన్నా డీమార్ట్ వెళ్ళాలన్నా కూడా. అందుకని నేను వెళ్తా మరి అని చెప్పేసి వెళ్తున్నా. ఇక మా చిన్నోనికైతే బాక్స్ పెట్టేసిన, మా పెద్దోని కూడా లేచి రెడీగా అమ్మంటే వాడైతే రెడీ అవుతుండు. ఫీవర్ అయితే లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మా ఆయనకు ఫీవర్ లేదు ఇప్పుడు ఎందుకు వెళ్ళడం అంటే అస్సలు విననే వినట్లేడు. నాకేమో ఫీవర్ లేనప్పుడు ఎందుకు వెళ్ళడము, తగ్గిపోయింది కదా అని చెప్పేసి వెళ్ళినాం. ఇక ఇక్కడనైతే బాక్సులు పెట్టేసి దీపం ముట్టియాలి. మండే అన్నమాట ఇది, మండే రోజు వీడియో. ఇక మండే రోజు దీపం ముట్టియాలని చెప్పేసి దీపం అయితే ముట్టించేసిన. ఇటు వంట చేసుకుంటూనే అటు దీపం ముట్టేయడానికి అన్నీ రెడీ చేసేసుకొని దీపం ముట్టేసుకున్న తర్వాత ఇక నేను కూడా టక టక దూసేసుకున్న, నెత్తి దూసుకున్న తర్వాత ఇక మా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు అక్కడ దింపేస్తాడు. మళ్ళీ ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళడం అంటే చాలా దూరం ఉంటుంది బస్ స్టాండ్కి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత బస్సు లేదంట. బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే బస్ రాలేదని ఇక వెహికల్ వచ్చింది, కంపెనీ వెహికల్. కంపెనీ వెహికల్ మా ఆయననైతే ఎక్కించేసిండు. ఇక వెళ్ళండి ఇందులో అని చెప్పేసి వెళ్తే తొందరగా వెళ్ళిపోయినాం. అసలు మేము వెళ్ళేసరికి ఒక 9:30 9:50 అయిందనుకుంటా, తొందరగానే వెళ్ళిపోయినాం. వెళ్ళిన తర్వాత ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మా ఆయనకు మళ్ళీ ఫోన్ చేసిన, చల్లగా ఉంది అసలు ఫీవర్ లేదానికి అసలు చూపి అన్నా వద్దా అని అంటే చూపి చూపి అని అన్నాడు. వెళ్ళి టోకెన్ రాయించుకుంటే ఇప్పుడు వస్తాడు డాక్టర్ అని చెప్పిండు. అసలు చల్లగా ఉంది, అందుకే వాడు నవ్వుతూ ఉన్నాడు అనమాట. హాస్పిటల్కి వెళ్దాము అనేసరికి జ్వరం అయితే తగ్గిపోయింది. అక్కడనైతే వెళ్ళి టోకెన్ తీసుకొని చూయించుకున్నాము. బ్లడ్ టెస్ట్ చేసిండ్రు. బ్లడ్ టెస్ట్ చేసి కొంచెం టైఫాయిడ్ లా ఉందమ్మా, ఏం లేదని చెప్పేసి 5 డేస్కి అయితే టాబ్లెట్స్ ఇచ్చిండ్రు. ఇక టాబ్లెట్స్ తీసుకొని మేమైతే అక్కడ నేను ఇవి ఎప్పటి నుండో కొనుక్కోవాలనుకుంటున్నా కుండలు అయితే, అంటే మట్టి పాత్రలు. అంతకుముందు ఒకటి కొనుక్కొచ్చిన కానీ పలిగిపోయిందండి. నాకు ఎంత ఇష్టం అసలు ఇందులో వంట చేయడం అంటే, పలిగిపోయింది. ఇవి కూడా పలిగిపోతాయేమో అని చెప్పేసి 200కి 2 ఇచ్చిండు మూతలతోటి. ఇక తీసుకొని అయితే వచ్చిన. లాస్ట్ టైం పలిగిపోయిందని చెప్తే ఇవి పలగాయమ్మ అని చెప్పిండు. చూడాలి ఇవైతే ఎట్లున్నాయో. ఇక ఇక్కడనైతే పపాయ పిల్లలకు కొంచెము స్ట్రీట్ షాపింగ్ అట్లా తీసుకొని అయితే వచ్చేసిన. వచ్చిన తర్వాత ఇది ఒక రూమ్ అయితే మా పిల్లలు అది బెడ్రూమ్ అయితే తుడవలేనని తుడిచిన. ఇంకా చాలా పనులు ఉన్నాయి, మొత్తం వీడియో తీయడానికి అస్సలు ఓపిక లేదు, అందుకే తీయలేదండి. ఇంతే వీడియో ఇక.